दीवार से ऊपर के कितने? तीन जने। वो क्या कौन सा क्लास है वो तीनों? तीनों भी कैसे पढ़ते हो? टेंथ में अच्छा पढ़ते हो? डल मीडियम। क्या तकलीफ है तुमको?
वहाँ से सेंधी लाने
सेंधी।
बीसी हॉस्टल की दीवार है ना, वहाँ से सेंधी के पैकेट मिले।
हाँ, సేంది का ప్యాకెట్
हाँ,
అదే అర్థమవుతుంది.
ప్యాకెట్ కళ్ళు ప్యాకెట్ ఎక్కడిది?
కళ్ళు ప్యాకెట్లు కళ్ళు ప్యాకెట్
అంటే లోపల అమ్ముతున్నారు
ప్యాక్ చేసుకొని వచ్చారు సార్ బయట.
ప్యాక్ చేసుకుని లోపలికి వచ్చిరా?
బీసీ హాస్టల్ లోపల ఎవరికి అందించలేదు.
ఇక్కడ వాచ్మెన్ ఉన్నారు కదా మన వాచ్మెన్.
అక్కడ ఉంటుంది.
కళ్ళు ప్యాకెట్లు ఇంట్లోకి వచ్చినాయా?
వాళ్ళు బీసీ హాస్టల్ నుంచి బిర్యానీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారంట. వీళ్ళు తీసుకునేసరికి కళ్ళు ఉంది అలా.
అదేనా? బయట బయట ఏమైంది మరి వీళ్ళు మీ ఫ్రెండ్సే కదా, మీ ఫ్రెండ్సే కదా వాళ్ళు.
చారీ చారీ
ఏమైంది? ఏమన్నా అన్నారా మీతో? ఆ రోజు వాళ్ళు ఏమన్నా ముగ్గురు వేరే ఉండేదా, మీతో కలిసి ఉండేదా? ఏడా మీరు పడుకునే హాస్టల్ ఏడా పైన? అంటే వాళ్ళు ఎప్పుడు మీతో మాట్లాడకపోయేదా ముగ్గురు? ఏం చెప్పేది? ఏమన్నా ప్రాబ్లం చెప్పేదా? ప్రాబ్లం లేదు ఎందుకు పోతారు? ఏ ప్రాబ్లం లేదు, పిల్లలు ఉంటేనే వెళ్ళిపోరు కదా. ఏంది చెప్పు, మీ ఫ్రెండ్సే కదా బెటర్, రేపు మీకు కూడా అట్లే రావచ్చు. ఏమైంది చెప్తే ఏమన్నా దొరుకుతారు వాళ్ళు.
నిన్న ఏమైనా జరిగిందా?
సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి.
ఏమైంది? ఎందుకు వెళ్ళిపోయారు?
ఏమైనా ఉంటే ఇగో ఇట్లా అయింది సార్ అందుకే వాళ్ళు భయపడ్డారు, ఏదో ఒకటి ఉంటుంది కదా.
టీచర్లు
ఉట్టిన ఎందుకు పోతారు?
ఫుడ్ బాగుంటుందా?
టీచర్స్ ఏమైనా కొట్టిరా, తిట్టిరా?
ఏం భోజనం పెడతారు?
భోజనం బాగా పెడతారా?
భయపడద్దు మీరు, మీ కొరకే మేము వచ్చింది.
పిల్లలు భయపెడతారు సార్ ఆల్రెడీ. మీరంటే ప్రిపరేషన్ చేసి పెడతారు ఇక్కడ ఆల్రెడీ.
మా పిల్లలు కూడా చదువుతున్నారు, మా పిల్లలు కూడా హాస్టల్లోనే ఉంటారు. మేమంటున్నా మనకు మీకు ఏం ప్రాబ్లం? భోజనం మంచిగా పెడతారా? చెప్పినా చెప్పమని
చెప్పండి
మరి ఏం లేని పిల్లలు వెళ్ళిపోతారా? నువ్వు ఏ బాధ లేనిది ఎందుకు పోతారు?
నిన్న చెప్తలేరు, దాపెడుతున్నారు.
వర్కర్లు ఇబ్బంది పెడతారా? వర్కర్లు ఏమైనా ఇబ్బంది పెడతారా? వర్కర్లు ఏమైనా పెట్టరా?
నేను నిలబడి
పంతులు ఉండేవారు భయపడుతుంది పిల్లలు. వెనక చెప్తున్నారు సార్ పిల్లలు, కానీ వాస్తవం భయపడుతున్నారు.
వెళ్ళిపోయింది కాదు, ఎవరైనా కూడా పంతులు ఎక్కువ పిల్లలు పైన మాట్లాడి దాన్ని సరి చేస్తాం.
మంచి అన్న మనకు భోజనం బాగాలేదు.
మీ బాధ ఏమైనా ఉంటే నాకు చెప్పాలి. నా పిల్లలు కూడా హాస్టల్లోనే చదువుతారు.
బ్యాక్
ఎవరి పిల్లలన్నా కొంచెం పిల్లలే కదా. మీరు 10th క్లాస్కి వచ్చారు, భోజనం మంచిగా ఉండాలి, చదువు బాగుండాలి. తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశ పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడ పంపిర్రు, బాగా చదువుతారని, భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. బయట ఏడుస్తారు వాళ్ళు ముగ్గురు తల్లిదండ్రులు. మరి రేపు మీకేమన్నా అయితే మీ తల్లిదండ్రులు ఏడవరా? ఏమైందో చెప్తే వాళ్ళన్నా మనం మెల్ల దొరకబట్టవచ్చు.
నిన్న ఏమైనా మార్నింగ్ ఏమైనా జరిగిందా? నిన్న మార్నింగ్ ఏమైనా జరిగిందా?
తబ్రేజ్కి ఇవన్నీ ఇచ్చిర్రు అని తబ్రేజ్కి ఇవన్నీ ఇచ్చినాం సార్.
తప్ప
తబ్రేజ్కి ఇవన్నీ ఇచ్చినాం. తబ్రేజ్ ఏమైనా లెటర్ ఉందంటే మేము ప్యాక్ చేసుకున్నాం సార్.
ఇక పీటీ సార్ పిలిస్తే దోలాడమంటే దోలాడినాం, లేరు. అప్పుడే మా బ్రదర్
ఇన్ని రోజులు చదువుకొని తర్వాత మనకి ఇన్సిడెంట్ అయినప్పుడు వాళ్ళ మీద ఇట్లా వేసుకోవడం కరెక్ట్ కాదు. మేము ఎన్నోసార్లు పేరెంట్స్ మీటింగ్లలో కూడా చెప్పినాం సార్, వాటర్ ఫిజర్లు లేవు, ఇబ్బంది ఉంది, తర్వాత ప్రతిదీ కూడా చెప్పిన వాళ్ళకి. అయినా కానీ వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా మా పిల్లలు ఈరోజు స్కూల్ నుంచి పోవడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఏదైతే లెటర్ రాసిందో దాంట్లో స్టాఫ్ కుకింగ్ సార్, కుకింగ్ వాళ్ళు ఇక్కడ అందరికీ ఉన్నాయి సార్, మీడియా మిత్రులు అందరూ తీసుకున్నారు ఫోటో.
మీరు లెటర్ చూసిరా?
దాంట్లో మెన్షన్ చేసిండ్రు వాళ్ళు కుకింగ్ స్టాఫ్ తర్వాత నర్సు మేడం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల మేము బయటికి పోతున్నాం అని చెప్పి దాంట్లో రాసిర్రు వాళ్ళు.
ఏమన్నారు?
మరి వాళ్ళకి కుకింగ్ స్టాఫ్కి ఏదైనా ఉంటే వీళ్ళు పేరు
ఇది ఎప్పుడు జరిగింది? మీకు ఎప్పుడు సమాధానం ఇచ్చారు?
అంటే మాకు నిన్ననే సార్, నిన్న 8:30కి ఆ టైంలో మాకు ఫోన్ ఇక్కడి నుంచి పోయిందంట. మాకు 11:30కి ఫోన్ చేశారు. అంటే మేము ఇక్కడి నుంచి పోయారు.
నిన్న మార్నింగ్ 8:30కి పోయారు వాళ్ళు.
తర్వాత అది కూడా వాస్తవానికి తెలియదు సార్, 8:30 దాకా ఉన్నదో తెలియదు, అంతకుముందు నైట్ పోయారో కూడా తెలియదు.
నైట్ పోయింది తెలియదు, మార్నింగే పోయింది తెలియదు వీళ్ళకి సమాచారం.
అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే సార్,
ఉదయం చూసి
మార్నింగే సార్ చూసినాం, ఉన్నారు ఉన్నారు సార్.
ప్లేయర్లో ఉన్నప్పుడు చూసి మార్నింగేనా? నైట్ ఉన్నారా?
మార్నింగ్ నైట్ ఉన్నారు, స్నానం కూడా చేసిర్రు,
మీ పిల్లలు చూస్తారు కదా హాస్టల్లో, చూస్తారు కదా.
మార్నింగ్ టిఫిన్ చేసిరా?
స్నానం కూడా చేసిర్రు సార్.
ముగ్గురు మైనార్టీ విద్యార్థులు ఇక్కడ నుంచి తప్పించుకోవడం అనేది జరిగింది. మేము ఈ పాఠశాలకు వచ్చి ఇక్కడ మిగతా విద్యార్థులతో మాట్లాడితే వారందరూ కూడా చెప్పేది, ఈ గురుకుల పాఠశాల వ్యవస్థ గతంలో బాగుండే, కానీ ఇప్పుడు అసలు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. ముఖ్యంగా నాణ్యమైన భోజనం ఏదైతే గురుకుల పాఠశాలలకు ఇచ్చే మెనూ ఉంటుందో ఆ మెనూను పాటించకుండా ఒక్కొక్క విద్యార్థికి సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఖర్చు చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాలు అన్ని మతాల పేదవాళ్ళ యొక్క పిల్లలు ఒక నాణ్యమైన విద్యను అందించాలని ఒక గొప్ప ఆశయంతో ఆనాడు కేసీఆర్ గారు ప్రారంభం చేసిన ఈ గురుకుల పాఠశాలలు మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అసలు ఈ పాఠశాల వాతావరణం చూస్తే మంచి ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్ని వీరికి ఆనాడు మరి రెంట్కు ఇప్పించడం అనేది జరిగింది. కనీసం ఉన్న పాఠశాలలో లోపల చూస్తే పాఠశాల తరగతి గదులు బూజు పట్టిపోయి ఫ్యాన్లు లేక, అదేవిధంగా పిల్లలకు ఏదైతే భోజనం మరి నాణ్యమైన భోజనాన్ని పెట్టాల్సిన బాధ్యత ఉండేనో వాటన్నిటి కూడా మర్చిపోయి చాలా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళని చదువు మీద ఏకాగ్రత లేకుండా చేస్తూ ఉన్న పరిస్థితులు ఇక్కడ అవపడతా ఉన్నాయి. వారికి ఇవ్వాల్సిన బట్టలు కానీ, పెట్టెలు కానీ, ప్లేట్స్ కానీ, పుస్తకాలు కానీ, యూనిఫామ్స్ కానీ, దుప్పట్లు కానీ సకాలంలో అందించకపోవడం, అదేవిధంగా భోజన విషయంలో ఎక్కడ కూడా శ్రద్ధ వహించకపోవడం వల్ల పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందులో ఆ ముగ్గురు పిల్లలు, ఒకరేమో కొండమల్లేపల్లి మండలం గుమ్మడవెల్లి గ్రామానికి సంబంధించిన తను ఈ నియోజకవర్గానికి సంబంధించిన, ఇంకొకరు మరి నేరేడుచర్ల మండలం దగ్గర మరి జాన్ పహాడ్ అనే గ్రామానికి సంబంధించిన అతను, ఇంకో అతను హాలియా దగ్గర హజరాత్గూడెం అనే గ్రామానికి సంబంధించిన విద్యార్థులుగా గుర్తించినారు. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒక చిన్న ఉత్తరం కూడా రాసి పెట్టిపోయినారు, మమ్మల్ని మన్నించండి ఫ్రెండ్స్, మాకు ఇక్కడ ఈ పాఠశాలలో వర్కర్స్ పెట్టే టార్చర్ కానీ లేకుంటే హెల్త్ ఏఎన్ఎంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, అందుకని మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాం, మమ్మల్ని మన్నించమని చెప్పి ఒక ఉత్తరం కూడా రాసి పెట్టిపోయినారు. అంటే 10th class చదువుకునే విద్యార్థులు ఆ రకంగా ఆ పాఠశాలలో మరి అలాంటి ఉత్తరం రాసి మరీ ఇక్కడ మేము చదువుకోలేము, మాకు వసతులు బాగాలేవు, భోజనం బాగలేదు, వర్కర్లు ఏమైనా అడిగితే మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అనే ఒక ఉత్తరం రాసి పిల్లలు ఇక్కడి నుంచి పారిపోయే పరిస్థితులు వచ్చినాయంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. ఈ భారతదేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే ఒక గొప్ప వ్యవస్థ. అలాంటి వాళ్ళను ఈరోజు ఈ మానవ వనరులు ఏదైతే అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉన్నదో ఈ ప్రభుత్వానికి, అలాంటి ఈ వ్యవస్థను, విద్యా వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, రంగారెడ్డి జిల్లాలో చూసినాం, అదేవిధంగా నిజామాబాద్లో చూసినాం, కరీంనగర్లో చూసినాం, మొన్ననే ఒక 15-20 రోజుల క్రితం పక్కనే ఇందులో ఉండే బీసీ గురుకుల పాఠశాలలో చూసినాం, 13 మంది పిల్లలకు ఎలుకలు కరిచినాయి. అంటే ఎందుకు వచ్చిన ఎలుకలు అంటే ఫ్యాన్లు లేవు, ఫ్యాన్లు లేవు అని కిటికీలు ఓపెన్ చేసేది, కిటికీలు ఓపెన్ చేస్తే డ్రైనేజ్ పైప్ వెంబడి పైకి ఎలుకలు వచ్చినాయి. ఇంత దారుణంగా గురుకుల పాఠశాల వ్యవస్థ నడుస్తూ ఉన్నది. కొన్ని పాఠశాలల్లో ఆ ఉపాధ్యాయులను కానీ అక్కడ మెయింటైన్ చేసే అధికారులను కానీ అడిగితే ఏం చేయాలి, మాకు బడ్జెట్ రాలేదు, మేమేమైనా అప్పులు తెచ్చి పెట్టాలన్నా, మేము ఇంతే పెడతాం, బడ్జెట్ వచ్చినప్పుడు చూద్దామనే పద్ధతులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి చాలా దారుణంగా ఉన్నది. ఇప్పటికే నేను పోలీస్ అధికారులతో మాట్లాడాను. ఆ ముగ్గురు పిల్లలు ఎక్కడున్నా వారిని ట్రేస్ అవుట్ చేసి తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పాలి. భవిష్యత్తులో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడకుండా ఏదైతే గతంలో గత ప్రభుత్వం ఏదైతే మెయింటైన్ చేసిందో ఆ మెనూను మెయింటైన్ చేసి నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్యను అందించడానికి అధికారులు ప్రయత్నం చేయాలి. దీని మీద ఒక నిఘా ఉండాలి. నిఘా ఉండాలంటే రాష్ట్ర స్థాయిలోనే దీనికి ఒక వ్యవస్థ లేదు, దీనికి సంబంధించి ఒక మంత్రి లేడు. అసలు దీన్ని ఎవరు పర్యవేక్షణ చేయాలి, ఎవరు రివ్యూ చేయాలి, ఎవరు అడగాలి, ఎవరు మాట్లాడాలి? ఈ వ్యవస్థను నడిపే ఒక రాష్ట్ర మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రి ఇప్పటివరకు 9 నెలల దాకా గతి లేదు. మరి ఎట్లుంటుంది ఆ విద్యా వ్యవస్థ, ఎట్లా నడుస్తున్నది? దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి దయచేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడవద్దు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులను కాపాడాలి. వాళ్ళ భోజనాలు కానీ వసతులు కానీ అన్నీ కూడా జాగ్రత్తగా చూడాలి. ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తును ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతాను.